శ్రీమాత్రే నమః గురుగారు.
శ్రీమాత్రే నమః.
అక్టోబర్ ముప్పై తారీఖు గోపాష్టమి జరుపుకుంటారు కదా, ఈ రోజు విశిష్టత గురించి ఒకసారి గుర్తు చేసుకుందాం గురుగారు.
అవునమ్మా, గోపాష్టమి అనేటటువంటిది మనకు ఈ కార్తీక మాసంలో ఎనిమిదవ రోజు అన్నమాట. అంటే కార్తీక శుద్ధ అష్టమిని గోపాష్టమిగా మనం పిలుచుకోవడం జరుగుతుంది. గోపాష్టమి అనేటటువంటిది గోపూజకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి పర్వదినం అన్నమాట. ఇది మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు తండ్రి అయినటువంటి నంద మహారాజు ఎవరైతే ఉన్నారో ఆ నంద మహారాజు దగ్గర నుంచి గోవుల యొక్క సంరక్షణ బాధ్యతను స్వీకరించిన రోజుగా పురాణాలు మనకు తెలియచేస్తున్నాయి. అంటే ఈ గోపాష్టమి రోజునే శ్రీకృష్ణ పరమాత్ముడు గోవుల సంరక్షణ బాధ్యతను తన తండ్రి అయిన నంద మహారాజు నుంచి తీసుకోవడము, ఆనాటి నుంచి గో సంరక్షణ చేయడము, గోపాలన చేయడం అనేటటువంటిది జరిగింది అనేది మనకు పురాణ ద్వారా తెలియవస్తున్నది. కాబట్టి గోవులను అత్యంత ప్రేమించినటువంటి భగవత్ స్వరూపంగా శ్రీకృష్ణ పరమాత్మని మనం చెప్పుకోవచ్చు. అందుకే శ్రీకృష్ణుడికి నెమలి పింఛము, పిల్లన గ్రోవితో పాటు తప్పకుండా వెనకాల గోవును మనం దర్శించుకుంటాం. అంటే గోవు లేనిదే ఏమీ లేదు అనేటటువంటి తత్వాన్ని కూడా పరమాత్మ స్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు తన జీవితంలో ఆచరించి మనకు చూపడం జరిగింది. అందుకే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు, గావో మమాగ్రత సంతు గావో మే సంతు పృష్ఠతః గావో మే హృదయం నిత్యం గవాం మధ్యే వసామ్యహం. అంటే ఎంత గొప్పనైనటువంటి అర్థం ఇందులో అంటే, గోవులు ఎక్కడైతే ఉంటాయో ఆ గోవుల మందలో నేను ఉంటాను అని ఒక ప్రత్యక్షంగా మనకు నిదర్శనము చెప్తూ ఉన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. గావో మమాగ్రత సంతు అంటే అగ్రం అంటే ముందు భాగము, అంటే ఎక్కడ గోవులు ఉంటాయో అక్కడ ముందు నేనుంటాను, లేదా నా నేను ఎక్కడుంటే అక్కడ ముందు గోవులు ఉంటాయి. గావోమే సంతు పృష్ఠతః, గోవు యొక్క పృష్ఠము అంటే వీపు భాగం అన్న వెనక భాగం, గోవుల యొక్క వెనక భాగంలో చూసినా నేను కనిపిస్తాను. గావోమే హృదయం నిత్యం, గోవుల యొక్క మనసుల్లో నేనుంటాను, నా మనసుల్లో నిత్యము గోవు నివాసం ఉంటుంది. ఆ రకంగా గావోమే హృదయం నిత్యం గవాం మధ్యే వసామ్యహం అంటే గోవుల యొక్క మధ్యలో నేను నివసిస్తాను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు. అంటే శ్రీకృష్ణుడు ఎక్కడున్నాడు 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 అని ఎక్కడో వెతకాల్సినటువంటి అవసరం లేదు. గోవుల మంద ఎక్కడ ఉంటుందో అక్కడ సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడు కొలువు తీరి ఉంటాడు. ప్రత్యక్షంగా కృష్ణుణ్ణి దర్శించుకోవచ్చు. కాబట్టి శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందాలి అంటే గోపూజ చేయాలి, గోవులను పరిపాలించాలి, గోవులను పోషించాలి, గోవులను రక్షించాలి. ఇది ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే శ్రీకృష్ణుని పూజల్లో మనకు అభిషేకం చేయాలంటే పాలు కావాలి, గోవు లేనిదే గోక్షీరము లేదు. పంచామృతంలో పెరుగు కావాలి, గోవు లేనిదే పెరుగు దొరికే అవకాశం లేదు. ఆజ్యము నెయ్యితో అభిషేకం చేస్తాం, గోవు లేకపోతే ఆవు నెయ్యి లేదు. ఈ రకంగా పాలు పెరుగు ఈ పంచామృతంలో కావాల్సిన ఈ నెయ్యి, ఈ పదార్థాలు లేకపోతే మనం ఏ దేవుడికి అభిషేకం చేసేటటువంటి అవకాశం లేదు. కాబట్టి భగవంతుడికి అభిషేకం చేయాలి అంటే, అంటే పూజలు జరగాలి, పూజలు సజీవంగా నిలవాలి అంటే గోవు సజీవంగా నిలవాలి. అప్పుడే భగవత్ పూజ్యకు, భగవత్ కైంకర్యానికి ఆ పదార్థాలు మనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి తన జీవితంలో శ్రీకృష్ణ పరమాత్ముడు దాన్ని ఆచరించాడు అనమాట. గోవులను పాలించాడు. అందుకే గోపాల అనే పేరు కూడా భగవంతుడికి వచ్చింది. అంటే గోవులను పాలించాడు, గోవులను పోషించాడు. కాబట్టి ఆ యొక్క కృష్ణం వందే జగద్గురు అని మనం చెప్పుకుంటాము. ఆ చరాచర సృష్టికే ప్రభువు అయినటువంటి పరమాత్ముడే గోవులను ఆలించాడు, పాలించాడు, పోషించాడు అంటే తద్వారా పరమాత్ముడు మనకు చెప్తున్నాడు, నా అనుగ్రహం మీరు పొందాలి అంటే తప్పకుండా గోవును పూజించాలి అని చెప్పి తెలియజెప్పడం అనేటటువంటిదే ఈ గోపాష్టమి యొక్క ప్రత్యేక ఇది. ఆ రోజు గోశాలల్లో మనం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గోవులను గనక మనం పూజించుకున్నట్టయితే శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అనుగ్రహానికి, ఆయన కృపకు మనం పాత్రలు అవుతాం. అందరూ కూడా మామూలుగా గోవు దగ్గరికి వెళ్ళి మొట్టమొదట ముఖానికి పూజ చేస్తారు. ఎప్పుడు కూడా గోవుకు పృష్ఠ భాగానికి, అంటే వెనక తోక భాగానికి పూజ చేయాలి. ఎందుకు అంటే వైతరిణి అనేటటువంటి ఒక నది ఉంటుంది మనకి గరుడ మహాపురాణములో వస్తుంది. ఎవడైతే పాపాలు చేసి ఉంటాడో వాడు దక్షిణ దిక్కులో నుంచి ఆ యొక్క యమధర్మరాజు యొక్క ఆ యొక్క సంస్థానంలోనికి వెళతాడు. వెళ్ళిన వెంబడే అక్కడ ఒక నది ప్రత్యక్షమవుతుంది. అది పాపాత్ములకు మాత్రమే కనిపిస్తుంది. పుణ్యాత్ములు ఉన్న దగ్గర ఆ నది ఎవరికి కూడా దగ్గరలో కనిపించదు. అది ఆ రకంగా పాపాత్ములు కనిపించేసరికి ఎట్లాగైతే పొయ్యి మీద మనం నీళ్లు మరగడానికి పెట్టినప్పుడు నీళ్లు ఎట్లాగైతే మరుగుతాయో అందులో ఆ నదిలో ఉన్నటువంటి రక్తం అలా మరగడం ప్రారంభం చేస్తుందట. ఆ పాపుని చూసిన వెంబడే ఆ మరుగుతూ ఉన్నటువంటి ఆ రక్తంతో కూడిన ఆ వైతరిణి నదిలో యమభటులు తీసుకొచ్చి వీన్ని తోసేస్తారట.
వామ్మో.
కాబట్టి ఆ వైతరిణి నదిలో మనం పడకుండా ఉండాలన్నా, ఆ వైతరిణి నదిలో కష్టాలు మనం అనుభవించకుండా ఆ నదిని ఎట్లాగైతే బోట్లో కూర్చొని ఈ ఆవల నుంచి ఆవలకు వెళతామో ఆ వైతరిణి అనే నదిని ఈ ఆవల నుంచి ఆవల దాటాలి అంటే మనకు కాపాడేది ఒక గోవు మాత్రమే అని చెప్పి మనకు గరుడ పురాణం చెబుతుంది. మన నిత్య జీవితంలో గోవును పూజించి ఉంటే, గోదానము గనక చేసినట్లయితే, కాబట్టి గోదానం చేసేటప్పుడు కూడా ఆవు యొక్క తోక భాగాన్ని చేతిలో పట్టుకొని అక్షంతలు నీళ్లు వేసి సంకల్పం చెప్తారు. అంటే ఆ తోకను అలాగే పట్టుకొని సంకల్పం చేయిస్తారు. అంటే అర్థం ఏంటి? నీవు కష్ట నష్టాలు పడకుండా హాయిగా నీ జీవనం అక్కడ పైలోకాల్లో కొనసాగాలి అంటే నిన్ను కాపాడేది ఈ తోకరేరా నాయన, అందుకే ఈ ఆవు యొక్క తోకను బాగా పూజించు అని చెప్పి ఆ అర్థం మనకు తెలియజెప్పడానికే, వైతరిణి నది కష్టాలు కలగకుండా ఉండడానికే ఆవు యొక్క తోకను పట్టుకొని నదిని దాటాల్సి ఉంటుందట అక్కడ. కాబట్టి ఆ రకంగా గోవును దానం చేసినట్టయితే ఆ వైతరణి నది బాధ తప్పుతుంది అని మనకు గరుడ పురాణం తెలియచేస్తుంది. వీటన్నిటి నుంచి మనల్ని తప్పించి ఉన్నతమైన గతులు కలగడానికే శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా గోపాష్టమి రోజు ప్రత్యేకించి గోవులను పూజించాలి, తద్వారా శ్రీకృష్ణుని పూజించాలి. ఆ పరమాత్ముడి అనుగ్రహంతో పాటు సకల దేవతా నివాసిని అయిన గోమాత అనుగ్రహం కూడా మనం పొందాలి అనేటటువంటిదే గోపాష్టమి వెనక ఉన్నటువంటి ఆంతర్యం. కాబట్టి అందరూ కూడా ఎవరెవరికి దగ్గరలో ఈరోజు రేపట్లో ఆవు అంటే జెర్సీని పోయి పూజిస్తున్నారు, గోమూత్రం అంటే జెర్సీ మూత్రం. అది జెర్సీ అనేది ఆవు కాదు, అదొక జంతువు, దాన్ని ఆవు అనడానికి వీలే లేదు. భారతీయ సంతతికి చెందిన గోవులు ఏవైతే ఉంటాయో అవే గోవులు, అవే పూజించదగినవి, పూజకు అర్హత కలిగినటువంటివి. కాబట్టి మా భారత సంతతికి దేశీయ గోవులు ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ గోశాలలకు వెళ్ళడం, కుటుంబ సమేతంగా వెళ్ళి గోవును పూజించడము, ఆ గోవుకు ఆహార నైవేద్యాలు సమర్పణ చేయడము, గో ప్రదక్షిణ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా గోపాష్టమి రోజు చేయడం అత్యంత విశేషం. దగ్గర ఏ గోశాల ఉంటే ఆ గోశాలలకు వెళ్ళడము, లేకపోతే మన ఇంటి దగ్గరికే మన అదృష్టం కొద్దీ ఆవులు ఏవైనా వస్తే, వచ్చే అవకాశం లేదు, చాలా తక్కువ. ఎందుకంటే వచ్చిన మనుషులకే తిండి పెట్టే ఆలోచన లేనటువంటి ఈ కాలంలో ఇంటి ముందు వచ్చిన గోవులకు ప్రసాదం పెట్టేటటువంటి పరిస్థితులు ఈ కాలంలో కనుమరుగైపోయినాయి, మృగ్యమైనాయి. కాబట్టి ఏదో మన యోగం ఉంటే మన దగ్గరికి అవి వచ్చి ఉంటాయి, లేకపోతే అవి ఎక్కడున్నాయో అక్కడికే మనం వెళ్ళి వాటిని పూజించి తగు నివేదన చేసి ప్రదక్షిణలు వేసుకొని ఆ గోవు యొక్క అనుగ్రహానికి మనం పాత్రలు కావాలా. నరక బాధల నుంచి విముక్తి పొందాలి అంటే ఈ గోపాష్టమి రోజు ప్రత్యేకంగా శ్రీకృష్ణుని గోవుని పూజించాల్సిందే.
ఆగండి ఆగండి గురువుగారు గోవుల్ని పూజించమన్నారు కదా అని మీకు దొరికిన వస్తువులల్లా పాపం దాని నోట్లో కుక్కేయకండి. గోవుకి ఏవి పెడితే శ్రేష్టమో గురుగారి మాటల్లో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో గురుగారు ఈ గ్రహం శాంతించాలంటే గోవుకి ఇది పెట్టండి, అది పెట్టండి. పాపం అది తింటుందో తినదో, దానికి ఆ జీర్ణం అవుతుందో, తిన్న తర్వాత దానికి ఎంత బాధ కలుగుతుందో కూడా మనం మానవులం చాలా విచారణ నిజంగా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అక్కడ బోర్డు కూడా పెట్టి ఉంటారు గురుగారు గోశాలలో, ఇది మాత్రమే పెట్టండి రా నాయనా అని. ఆహా, నా పాపాలు పోవాలి కదా, నేను ఏదైనా కుక్కుతాను, పాపం దానికి ఏమైతుందో ఆ తర్వాత దేవుడు అన్నట్టుగా. సో ఇవి ఖచ్చితంగా పెట్టొచ్చు అన్నట్టు.
చాలా మంచి విషయం మీరు అడిగారు. అంటే ఒకప్పటి పరిస్థితి ఏంటి, ఇప్పటి పరిస్థితి ఏంటి అని మనం బేరీజు వేసుకుంటే, మన మన ఇళ్లల్లో వంటలు వండేటప్పుడు మన అమ్మలు కానీ అమ్మమ్మలు కానీ మొట్టమొదట రొట్టెను చేసి పక్కన పెట్టి నమస్కారం చేసుకొని ఇది గోమాత ప్రసాదం అని చెప్పి దాన్ని పక్కన తీసిపెట్టి అప్పుడు మిగతావి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు వండి వడ్డించేటటువంటి వాళ్ళు. అది మన పెద్దలు మనకు చూపినటువంటి మార్గం, మన శాస్త్రం కూడా చెబుతున్నటువంటిది అదే. కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మనం కూడా రొట్టెలు చేసుకుంటున్నాము, వండుకుంటున్నాము, ఇంట్లో అందరూ తింటున్నాము. ఇంట్లో తినంగా మిగిలిన ముక్కలు ఏవైనా ఉంటే అవి డస్ట్బిన్లో వేసి గోవు వస్తే వాటికి సమర్పణ చేస్తూ ఉన్నాం. ఇంతకన్నా ఘోరమైనటువంటిది ఇంకోటి ఉండదు. కారణం ఏంటి? అది గోమాత అనే భావన లేకపోవడం, దాన్ని ఒక పశువుగా చూడడం. అంతేకాకుండా ఇంట్లో కూరగాయలు తరిమినప్పుడు మన శాస్త్రం ఏం చెప్పింది అంటే తాజాగా ఉన్నటువంటి ఆకుకూరలను గోమాతకు సమర్పణ చేయాలి. ప్రత్యేకించి పాలకూర అత్యంత విశేషమైనటువంటిది గోమాతకు సమర్పించడానికి. అలా ఒక తాజా పాలకూరను తీసుకొచ్చి మనం గోవుకు సమర్పించాలి. అంతేకాకుండా ఇంట్లో కూరగాయలన్నీ తరిమిన తర్వాత పుచ్చుపోయినవి పక్కన పెట్టి తరగంగా మిగిలిన ముక్కలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఏరి పెట్టి గోవు కొరకే తీసి పెట్టి ఉంటారు. ఎప్పుడు ఆవు వస్తుందా, ఎప్పుడు వేయాలా అని చెప్పి. అంటే మన మానసికత ఎంత న్యారోగా అయిపోయింది అంటే ఇలాంటివి గోవుకు సమర్పించి నాకు మంచి జరగాల అంటే ఎక్కడి నుంచి జరుగుతుంది? మంచి జరగడానికి వీలే లేదు. As you sow so you reap. నీవు ఏమి విత్తుతావో అదే ప్రకృతి నీకు తిరిగి ఇస్తుంది. కాబట్టి దాన్ని పశువుగా భావించకుండా అది సకల దేవతల నివాసిని అని ఎప్పుడైతే మనం భావిస్తామో అప్పుడే ఆ భావన మనకు వస్తుంది. కాబట్టి పిండి ఏదైతే ఉంటుందో పిండి పెట్టవచ్చు. ధాన్యాలు ఏవైతే ఉంటాయో గుర్రపు శనగలు కానీ ఇతర ఇటువంటి ధాన్యాలు కూడా అవి అవి కూడా నేరుగా ఎప్పుడు కూడా పెట్టకూడదు. వాటిని నీళ్ళల్లో బాగా నానబెట్టి, అంటే ఒకరోజు రేపు మనం గోవుకు సమర్పణ చేయాలి అంటే ముందు రోజు రాత్రే ఆ యొక్క ధాన్యాలన్నిటి కూడా నానబెట్టి, ఆ నానబెట్టినటువంటి పదార్థాలను అప్పుడు తీసుకెళ్ళి పితృదేవతల యొక్క తృప్తి కొరకు వారిని ప్రార్థించి గోవుకు ఆ రకంగా నివేదన సమర్పణ చేసుకోవాలా.
నానబెట్టి
పాలకూర సమర్పణ చేసుకునేటప్పుడు కూడా ఈ రోజు రేపు ఆకుకూరలకు ఆ ప్లాస్టిక్ వైర్లు చుడతారు, అట్లాగే తీసుకెళ్లి వేయడం జరుగుతుంది. ఆ ప్లాస్టిక్ కూడా అట్లాగే తింటాయి. అక్కడ ఆ పళ్ళు ఫరాహారాలు తీసుకొచ్చి వాటికి వేసి ఆ ప్లాస్టిక్లు కూడా అక్కడే వదిలేస్తారు. ఆ గోవులు ఆ ప్లాస్టిక్లను కూడా తింటాయి. అంటే మనం వెళుతున్నటువంటిది పుణ్యాన్ని మూటగట్టుకోవడానికి కాదు, పుణ్యాన్ని కాస్త కోల్పోయి పాపాన్ని మూటగట్టుకొని మనం వస్తున్నాం. కాబట్టి గోశాలలో వెళ్ళేటప్పుడు కాళ్లకు చెప్పులు ధరించి వెళ్ళకూడదు, కాళ్ళు కడుక్కోకుండా వెళ్ళకూడదు. గోవులు మనము తినేటటువంటివి చాలా మంది అన్నం పెడుతుంటారు ఇంటి దగ్గర గోవు కనిపించేసరికి. అన్నము గోవు గనక తింటే వాటికి కడుపు నొప్పి ప్రారంభమవుతుంది. అంటే పరోక్షంగా గోవును మనం ఇబ్బంది పెడుతున్నాం. కాబట్టి మనము తినేవి కాదు గోవుకు పెట్టేది, గోవుకు ఆకుకూరలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే పెట్టాలి. మళ్ళీ కూరగాయలు కూడా పెట్టకూడదు. క్యాబేజీ పెడతాము, వంకాయ పెడతాము, బీరకాయ పెడతాము, కూరగాయలు పెట్టకూడదు. ఆకుకూరలు మాత్రమే పెట్టాలా.
ధాన్యాలు అవి కూడా నానబెట్టిన ధాన్యాలు ఒక రోజు ముందుగా నానబెట్టి ఆ తర్వాతనే వాటికి సమర్పణ చేయాలి. బియ్యం పెట్టకూడదు, అన్నం పెట్టకూడదు. ఇలాగా పెద్ద లిస్టే మనకు ఉన్నది. కాబట్టి ఆ గోవుకు ఏది శ్రేయస్కరమో దానిని మాత్రమే మనం సమర్పించాలి. అప్పుడే గోవు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతాం. అన్య వస్తువులు అవి తినకూడనివి వాటికి పెట్టి వాటి యొక్క మరణానికి కారణమైతే ఆ యొక్క శాపము ఇటు పది తరాలు అటు పది తరాలైనా కూడా ఆ శాపానికి విముక్తి లేదు. శాస్త్రం చెబుతుంది గో శాపం వల్ల వంశము నిర్వంశం అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది అని శాస్త్రం మనకు చెబుతుంది. అదే గోవు అనుగ్రహం పొందితే వంశము వృద్ధి అవుతుంది అనేది కూడా శాస్త్రం తెలియజెబుతుంది. కాబట్టి ఆ విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించి మనము గోవుకు ఆహారం సమర్పించడం శ్రేయస్కరం.
చాలా సంతోషం గురుగారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.